Hi hello friends, welcome back to Sankar cricket update friends. ముందుగా IPL నుంచి చాలా updates వచ్చాయి ఫ్రెండ్స్. ఆ updates ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me.
Mumbai Indians player అయిన సూర్యకుమార్ యాదవ్ కేకేఆర్కి కెప్టెన్గా వెళ్తున్నాడని సోషల్ మీడియాలోనే బాగా వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంపై ముంబై ఇండియన్స్ మెంబర్ అయిన సూర్యకుమార్ యాదవ్ గురించి ఒక నిజం చెప్పారు. ఏంటా నిజం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఐపీఎల్ ఫ్యాన్స్ అంటే వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా సూర్యకుమార్ యాదవ్ గురించి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. Suryakumar Yadav Mumbai Indian franchise offer చేశారు 50 కోట్లకి. సూర్యకుమార్ యాదవ్ కేకేఆర్ ఫ్రాంచైజీ వెళ్ళిపోతున్నాడు అని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అలాగే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీపై పలు రకాల రూమర్స్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంపై సూర్యకుమార్ యాదవ్ గురించి ముంబై ఇండియన్స్ మెంబర్, మేము సూర్యకుమార్ యాదవ్ని మేము రిలీజ్ చేయట్లేదు, మా జట్టులోనే ఉంచుకుంటున్నాం, వచ్చే అన్ని అవాస్తవాలని చెప్పారు ముంబై ఇండియన్స్ మెంబర్. అలాగే rohit sharma గురించి ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వట్లేదు. రిటర్న్ చేసుకుంటారా చేసుకోరా అని చెప్పలేదు rohit sharma గురించి. ఈ నేపథ్యంపై లక్నో సూపర్ జెయింట్స్ కూడా అతనికి ఆఫర్ చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి, 50 కోట్లు ఇస్తామని. ఇది నిజమో కాదో తెలియదు కానీ rohit sharma కానీ ముంబై ఇండియన్స్లో ఉండడం ఇష్టం లేదు. ఎందుకంటే 5 ట్రాఫీలు అందించిన రోహిత్ శర్మకి ముంబై ఇండియన్స్ కెప్టెన్సీని తప్పించడం చాలా తప్పు. ఎందుకంటే అలాంటి బెస్ట్ ప్లేయర్, బెస్ట్ ఓపెనర్ని వదిలేయడం చాలా తప్పు అని సోషల్ మీడియాలోని ముంబై ఇండియన్ ఫ్యాన్స్ అలాగే rohit sharma fans కూడా కెప్టెన్సీ మార్చిన తర్వాత ముంబై ఇండియన్స్ జెర్సీని కూడా తగలబెట్టేశారు. ఈ విషయం మీకు తెలిసిందే. అలాగే గత సీజన్లోని ముంబై ఇండియన్ ఫ్రాంచైజీ 14 మ్యాచ్లకి 4 మ్యాచ్లు గెలిచింది. అలాగే పాయింట్ పట్టికలో కూడా అట్టడుగున స్థానంలో ఉండిపోయింది ముంబై ఇండియన్ ఫ్రాంచైజీ. అలాగే Mumbai Indian franchise star players కంటే యంగ్ ప్లేయర్స్ తీసుకుందామని ఫిక్స్ అయినట్టు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఈ వార్త. మీరేమనుకున్నారు ఫ్రెండ్స్? rohit sharma Mumbai ఇండియన్స్లో ఉండాలా, ఆక్షన్లోకి రావాలా? కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరెన్నో updates మీకు ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Like, share, subscribe.